Triple R లాంటి పాన్ ఇండియా హిట్ తర్వాత యంగ్ టైగర్ NTR యాక్ట్ చేస్తున్న లేటెస్ట్ మూవీ DEVARA. కొరటాల శివ ఈ సినిమాకి దర్శకత్వం చేస్తున్నారు. ఇంతకుముందు వీరిద్దరి మధ్య వచ్చిన కాంబినేషన్ మూవీ జనతా గ్యారేజ్ చాలా మంచి కమర్షియల్ సక్సెస్ అవడంతో దేవరపై హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి భయ్యా. ఈసారి కొరటాల శివ పాన్ ఇండియా స్థాయిలో గ్రాండ్ స్కేల్లో ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మా ఎన్స్ మీడియాకి ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంటను టంగ్ అని కొట్టేయండి, మీకే యూజ్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే బాలీవుడ్ బ్యూటీ JAHNVI KAPOOR ఈ మూవీతో తెలుగు వెండి తెరకి హీరోయిన్గా పరిచయం అవుతుంది. అలాగే బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్ చాలా హ్యూజ్ రెస్పాన్స్ అందుకోగా చాలా రోజులుగా DEVARA గ్లింప్స్, టీజర్స్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో డిసెంబర్లో DEVARA టీజర్ రాబోతుందనే వార్త వచ్చిన విషయం తెలిసిందే. అయితే మూవీ టీం మాత్రం DEVARA టీజర్ని డిసెంబర్ రిలీజ్కి పోస్ట్పోన్ చేసింది. అయితే లేటెస్ట్ టాలీవుడ్ రిపోర్ట్స్ ప్రకారం DEVARA నుండి ఓ గ్లింప్స్ వీడియోని జనవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ట్రై చేస్తున్నట్టు టాక్. ఇన్ కేస్ అప్పటికీ కాకుండా జనవరి సెకండ్ వీక్లో సంక్రాంతి రిలీజ్ అయ్యే సినిమాలన్నిటికీ DEVARA గ్లిమ్స్ని అటాచ్ చేసి రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. Present Koratala Siva teaser cut పనుల్లో బిజీగా ఉన్నట్టు న్యూస్ వినిపిస్తుంది భయ్యా. సో ఆ మధ్య ఈ సినిమా ప్రొడ్యూసర్స్లో ఒకరైన కళ్యాణ్ రామ్ తన డెవిల్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో జనవరిలోనే DEVARA టీజర్ని రిలీజ్ చేయబోతున్నామని, ఆల్రెడీ టీజర్ రెడీ అవుతుందని చెప్పిన విషయం తెలిసిందే. ఎక్కువగా గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ షాట్స్తో DEVARA గ్లిమ్స్ని కొరటాల శివ రెడీ చేస్తున్నారని టాక్. NTR కెరియర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న దేవరాని టూ పార్ట్స్గా రాబోతుంది. ఫస్ట్ పార్ట్ షూటింగ్ ఇప్పటికే సగానికి పైగా పూర్తయింది. ప్రస్తుతం షూటింగ్ ప్రాసెస్లో ఉన్న ఈ సినిమా వచ్చే ఏడాది సమ్మర్ గిఫ్ట్గా ఏప్రిల్ ఫిఫ్త్న ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. సముద్రం బ్యాక్డ్రాప్లో యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో NTR తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. యువసుధ ఆర్ట్స్, NTR ఆర్ట్స్ ప్రొడక్షన్స్పై మిక్కిలినేని సుధాకర్ గారు, నందమూరి కళ్యాణ్ రామ్ గారు నిర్మిస్తున్న ఈ సినిమాకి అనిరుద్ధ్ సంగీతం అందిస్తున్నాడు. సరే మరి మళ్ళీ కలుస్తా, ఎల్లొస్తా, bye. That's the video guys, thank you for watching the video, hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.